ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచియున్నాను, దానిని ఎవడును వేయనేరడు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నా గురించి దేవుడు అన్నీ చూస్తున్నాడా? ఆయనకన్నీ తెలుసా? నిజముగా నా అంతరంగము దేవునికి తెలుసా? నేనెంత యథార్థముగా ఉన్నానో దేవునికి తెలుసా? నేనెటువంటి శ్రమల గుండా వెళుతున్నానో ఆయనకు తెలుసా? నన్ను మనుషులు ఎలా అపార్థము చేసుకుంటున్నారో దేవునికి తెలుసా? నేనెంత నలిగిపోతున్నానో నా జీవితంలో దేవునికి తెలుసా? నా భక్తిని, నా విశ్వాసాన్ని కాపాడుకొనడానికి నేనెంత ప్రయాసపడుతున్నానో, కొన్నిసార్లు నిందలు, అవమానాలు ఎలా భరిస్తున్నానో అవి దేవునికి తెలుసా అని కొన్నిసార్లు మనకొక ఆలోచన కలుగుతూ ఉంటుంది. అయితే వాక్యము సెలవిస్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ క్రియలను నేనెరుగుదును. దేవుడు చెప్తున్న మాట, నీ క్రియలను నేనెరుగుదును, నీకున్న శక్తి కొంచెమే కాని నా వాక్యము కొరకు, నా నామము కొరకు నువ్వు నిలబడ్డావు. ప్రియులారా, ఫిలదెల్ఫియాలో ఉన్న దేవుని సంగమ విశ్వాసులారా, మీరు నా కొరకు ఎలా నిలబడ్డారో నాకు తెలుసు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజానికి దేవుని గ్రంథము దగ్గరికి మనము ఎప్పుడు వచ్చినా మనకి ఖచ్చితముగా ప్రోత్సాహము లభిస్తుంది. ఖచ్చితముగా మనము ప్రోత్సహించబడతాం. మనం ఏ స్థితిలో ఉన్నామో అక్కడి నుండి లేవనెత్తబడతాం. దేవుని వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నేను నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. కొన్నిసార్లు ప్రియులారా, మన జీవితంలో నూతన కార్యాలు జరగాలంటే ఒక ఉద్యోగం కొరకు ప్రయత్నము చేసేవారు ఉద్యోగ అవకాశాల కొరకు చాలా ఆఫీసుల చుట్టూ వెళుతూ తలుపులు తడుతూ ఉంటారు. ఆమె తలుపు తీయకపోయి ఉంటే ఏమయ్యేది అనంటే, ఆ యెరికో పట్టణములో ఉన్న మిగతా వారందరినీ ఎలా ఇశ్రాయేలీలు సంహరించారో, నశింపచేశారో, రాహాబు తన ఇంటి వారికి కూడా అదే పరిస్థితి వచ్చి ఉండేది. కానీ రాహాబు మాత్రము ఆ రోజు ఒక మంచి పని చేసింది. ఆ రోజు దేవుని ప్రజలకు సహాయము చేసింది. ఆమె తన కుటుంబము కాపాడబడింది, రక్షింపబడింది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని ప్రజల కొరకు నీ ఇంటిని తెరిస్తే నీ ఇల్లు దీవించబడుతుంది తప్ప నీ ఇల్లు శపించబడదు. కానీ లోక సంబంధమైన వారి కొరకు నీవు నీ ఇంటి తలుపులు తెరిస్తే లోక సంబంధమైన స్నేహితులను ఆహ్వానించడానికి నీ ఇంటి తలుపులను తెరిస్తే వ్యర్థమైన కార్యాలు నీ ఇంట్లో జరుగుతాయేమో. నీ ఇల్లు శపింపబడదు. కానీ లోక సంబంధమైన వారి కొరకు నీ ఇంటి తలుపులు నువ్వు తెరిస్తే లోక సంబంధమైన స్నేహితులను ఆహ్వానించడానికి నీ ఇంటి తలుపులు తెరిస్తే వ్యర్థమైన కార్యాలు నీ ఇంట్లో జరుగుతాయేమో. ప్రియులారా, కొంతమందిని చూడండి, వారి గృహములో వారి తల్లిదండ్రులు లేనప్పుడు ఆ ఇంట్లో ఉన్న అబ్బాయిలు ఏం చేస్తూ ఉంటారంటే స్నేహితులందరినీ ఇంటికి తీసుకొని వెళ్తారు. అందరినీ ఇంటికి తీసుకొని వెళ్తారు. వచ్చే స్నేహితులు కుదరుగా ఉండకుండా వారేమి చేస్తారో తెలుసా? వివిధ రకాలైనటువంటి మద్యము సీసలు, సిగరెట్ ప్యాకెట్లన్నీ కూడా వీళ్ళింటికి మోసుకొని వెళతారు. ఇంతకు ముందు ఆ ఇంట్లో అలాంటి పనులు జరిగి ఉండవు. ఇంతకు ముందు ఆ ఇంట్లో అటువంటి కార్యాలు జరిగి ఉండవు. ఒక దేవుని ఇల్లుగా, పరిశుద్ధమైన ఇల్లుగా, ప్రార్థన కుటుంబముగా, ప్రార్థన జరుగుతున్న గృహముగా ఇల్లు ఉండి ఉంటుంది. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులు ఇంటిలో ఉండరో, ఊరికి వెళతారో, ఆ సమయంలో ఆ ఇంట్లో ఉండే కొంతమంది యవనస్తులు, వారి స్నేహితులు, మీ ఇంట్లో మీ అమ్మా నాన్న లేరు కాబట్టి మీ ఇంటికి వస్తాం మిమ్మల్ని అంటారు. ఇప్పుడు ఇతను అనుకుంటాడు, మా స్నేహితులకు నో చెప్తే వారు బాధపడతారేమో అని మొహమాటానికో లేకపోతే స్నేహానికి విలువ ఇవ్వాలను వారందరినీ ఇంటికి ఆహ్వానించడం ద్వారా ఆ ఇల్లు ఇక ఒక బార్ షాప్లా మారిపోతుంది. అందరూ కూర్చొని త్రాగడానికి, ఆ తర్వాత ఆ భయంకరమైన కార్యకలాపాలకు, భూయిష్టమైన కార్యకలాపాలకు ఆ ఇల్లు ఒక నిలయముగా మారిపోతుంది. ఆ వ్యక్తే గనక ఆ ఇంటిని తన స్నేహితుల కొరకు తెరవకుండా ఉండి ఉంటే, అంటే తన స్నేహితుల కొరకు అంటే నా ఉద్దేశము దైవికమైన స్నేహితులు ఉండొద్దని కాదు, మన ఇంటికి ఆహ్వానించొద్దని నేను చెప్పట్లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కలిగిన వారు, రక్షణ పొందినవారు, దేవుని ఘనపరిచేవారు, దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చేవారు, వారు నీ ఇంటికి వస్తే నీకు ఆశీర్వాదమే. కానీ దేవుని పక్కన పెట్టిన వారు, దేవుని అసహించుకునేవారు, ఆ తరువాత లోక సంబంధమైన కార్యకలాపాలకు ప్రాధాన్యత ఇస్తూ వ్యసనాలకు లోనైన వారికి మన ఇంట్లో చోటిస్తే మన ఇంటిని కూడా ఒక పాపభూయిష్టమైన నిలయముగా ఖచ్చితముగా వారు మార్చివేస్తారు. రాహాబు అప్పటి వరకు అక్రమమైన కార్యాల కొరకు తన ఇంటిని తెరిచింది. కానీ తను ఆ సమయంలో దేవుని బిడ్డల కొరకు తన ఇంటి తలుపు తెరిచింది. అదే ఆమె యొక్క ఆశీర్వాదానికి, దీవెనకు, క్షేమస్థితికి కారణమైంది. అందుకే మొట్టమొదట తలుపు నోహావు ఓడ యొక్క మూయబడిన తలుపు. ఆ మూయబడిన తలుపును దేవుడే మూసేశాడు. వారి ప్రయోజనము కొరకు, వారి క్షేమము కొరకు, వారి సురక్షితముగా ఉండటము కొరకు. రెండవదిగా రాహాబు యొక్క ఇంటి తలుపు. రాహాబు తన ఇంటి తలుపును దేవుని ప్రజల కొరకు తెరిచింది, వారిని కాపాడటము కొరకు తెరిచింది. తద్వారా ఆమె తన కుటుంబము కూడా కాపాడబడ్డారు. అపోస్తలుల కార్య గ్రంథములో మనము గమనించినట్లయితే ఆది సంఘములో జరిగిన పరిస్థితులను గురించి మనము ధ్యానము చేద్దాం. ఆది సంఘములో యేసు ప్రభు మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆయన పరలోకానికి ఆరోహణమైన తరువాత దేవుని ప్రజలు, ప్రాముఖ్యముగా శిష్యులు, అలాగే అపోస్తలులు దేవుని యొక్క శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దేవుని కొరకు అత్యంత బలమైన ఘనమైన కార్యాలు, సేవను వారు జరిగించారు. కానీ దేవుని పని ఎంత బలముగా జరిగిందో మనము ఆది సంఘములో చూస్తే పీడించడము కూడా అంతే బలముగా మనము గమనిస్తాం. దేవుడెక్కడ బలముగా పనిచేస్తాడో, దేవుడే కుటుంబంలో బలముగా పనిచేస్తాడో, దేవుడు ఏ వ్యక్తులను బలముగా వాడుకుంటాడో కొన్నిసార్లు వారికి చాలా బలమైన దాడులు ఎదురవుతాయి. ఎందుకంటే దేవుని పనిని ఆపడానికి, దేవుని ప్రజలను ఆపాలని అపవాది యొక్క ఆలోచన. దేవుని సేవకులను ఆపితే పనాగిపోతుంది కదా, ఆ హృదయము మార్పు జరగదు, రక్షణ ఎవరు పొందరు. దేవుని సేవను ఎలా కుంటుపడేలా చేయాలి, దేవుని పనిలో ఉత్సాహంగా మరి శక్తి కలిగి, భారము కలిగి, రోషము కలిగి సాగుతున్న వారిని ఎలా అడ్డుకుందామని అపవాది ఎప్పుడు కూడా ప్రయత్నము చేస్తూనే ఉంటాడు.
వాడితో సహకరించే వ్యక్తులను అపవాది కూడా బహుబలముగా నేటి దినాల్లో వాడుకుంటూ ఉన్నాడు. దేవుని సువార్త వెదజల్లాలని రోషముతో దేవుని ప్రజలు ఎలా ఒక సైన్యములా పనిచేస్తూ ఉంటే దేవుని పనిని నాశనము చేయాలని అపవాది శక్తులు, అపవాది యొక్క ప్రతినిధి కూడా అంతే పట్టుదలగా ప్రయాసపడుతున్నారు. కానీ ఖచ్చితముగా అపవాది ఏ నరకానికి వెళుతున్నాడో వారు కూడా అదే స్థానానికి వెళతారు. ప్రియ సహోదరి సహోదరుడా, జీవితాన్ని గనక మనము మార్చుకోకపోతే, దేవుని వైపు తిరగకపోతే, దేవుని సేవకు, దేవుని పరిచర్యకు అడ్డుపడుతూ, దేవుని సేవకుల మీద అనవసరమైన బురద చల్లుతూ, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ, ఊహించినవంతా మాట్లాడుతూ సాగితే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే ఆయన యుద్ధము యెహోవాదే, నేను చూసుకుంటాను, పర్వాలేదు, నేను మీ పక్షముగా యుద్ధము చేస్తానని వాగ్దానము చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన ఎడల రోషము కలిగిన దేవుడు. మనము కొన్నిసార్లు ఏం పర్వాలేదులే ప్రభువా, ఈ శత్రువులు ఇలా మాట్లాడుతున్నారు, ఇలాంటి కార్యాలు చేస్తున్నారని కొన్నిసార్లు నువ్వు ఒకవేళ మౌనముగా ఉన్నా నీ దేవుడు మౌనముగా ఉండడు. ఆయన మౌనముగా ఉండేవాడు కానే కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆది సంఘములో దేవుని సేవకులు, అపోస్తులు, శిష్యులు ఎంత బలమైన సేవ చేస్తున్నారో అదే సమయంలో అదే విధానములో అపవాది కూడా అక్కడున్న అధికారులను ప్రేరేపిస్తూ దేవుని ప్రజలను, సేవకులను బంధించడానికి, వారిని చెరసాలలో వేయడానికి, సువార్త వ్యాప్తిని ఆపడానికి ప్రయత్నము చేస్తున్నారు. చూడండి, అపోస్తులుల కార్యగ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపెను. హేరోదు యాకోబును ఖడ్గముతో చంపించాడు. అదే సమయంలో పేతురు మీద కూడా దాడి జరిగినట్లుగా మనము గమనించగలం. శిష్యులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లక్ష్యము చేస్తూ వీరిని మరి చంపేస్తే, వీరిని ఆపగలిగితే సువార్త వ్యాప్తి ఆగుతుంది అనేది అపవాది యొక్క ఆలోచన. అందుచేత అపవాది కొంతమంది రాజులను, అధికారులను ప్రేరేపిస్తూ వారి ద్వారా ఇలాంటి కార్యాలన్నీ జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి అదే సమయంలో పేతురును కూడా బంధించారు. ఎందుకంటే పేతురు దేవుని కోసము మండుతున్న, దేవుని కొరకు రోషము కలిగిన, దేవుని కొరకు గొప్ప సేవ చేస్తున్న దైవజనుడిగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పేతురుని అడ్డుకోవాలని పేతురుని బంధించి చెరసాలలో వేశారు. చూడండి, ఐదో వచనము, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఆరో వచనము, హేరోదు అతనికి వెలుపలికి తీసుకుని రావాలనని ఉండగా ఆ రాత్రే పేతురు రెండు సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి కాబట్టి పేతురు బంధించబడ్డాడు. అతని చుట్టూ పహారా ఉన్నారు, అతని చుట్టూ సైనికులున్నారు. ఎందుకంటే పేతురు తప్పించుకోవడానికి వీలులేదు. పేతురుని నశింపజేయాలి, పేతురుని ఇబ్బంది పెట్టాలి, దేవుని సేవను ఆపాలి అనేది అపవాది యొక్క ప్రయత్నం. ఆ సమయంలో సంఘము దేవుని సేవకునికి సంపూర్తిగా సహాయము చేసింది. ఎలా సహాయము చేసిందంటే పడిపోకుండా దేవుని సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. తమ ఇంట్లో తమ తండ్రే జైల్లో ఉంటే ఎలా ఏడుస్తారో, ఎలా భారముతో ప్రార్థన చేస్తారో, తమ సొంత సహోదరుడే చెరసాలలో ఉంటే, కష్టములో ఉంటే వారి కొరకు ఎలా బాధపడతారో, ఎలా అంగలారుస్తారో, అటువంటి భారముతో సంఘమంతయు అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు పేతురు కొరకు ఒక రక్షణ ప్రణాళికను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు విశ్వాస జీవితంలో కూడా కొన్నిసార్లు మనము నేను బంధించబడిపోయాను, ఇరుక్కుపోయాను, ఎటు వెళ్ళాలో తోచట్లేదు, నాకు తెలుసు ప్రమాదము పొంచి ఉంది, ప్రమాదము నా దగ్గరికి వచ్చేస్తుంది, అత్యంత సమీపంలో ఆ ప్రమాదానికి నేను దగ్గరగా ఉన్నాను, నేను ఖచ్చితంగా నష్టపోతాను, ఇప్పుడేమి చేయాలి అన్న పరిస్థితిలో ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను రక్షించిన దేవుడు, మన ఆత్మలను పాపము నుండి రక్షించిన మన రక్షకుడుగా ఉన్న దేవుడు మన ఆత్మనే కాదు, మన ప్రాణాన్ని కూడా కాపాడే రక్షకుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు అన్న మాటకు రక్షకుడు అని అర్థం. నువ్వు ఏ పరిస్థితిలో అయినా మీరు చిక్కుకున్నట్లు మీకు అనిపించినప్పుడు, మీరన్ని దిశలలో ఇబ్బందులతో చుట్టుముట్టబడ్డారని మీకు అనిపించినప్పుడు, అన్ని దిక్కులలో శ్రమ వచ్చింది, అన్ని దిక్కులలో కష్టము వచ్చింది, ఎలా తప్పించుకోవాలి, తప్పించుకునే మార్గము కనబడటలేదు అని అన్నప్పుడు గమనించండి, పేతురును సైనికులు చుట్టూ చుట్టేశారు. సంసోనులాగా పేతురికి ఆత్మబలమైతే గొప్పగా ఉంది, కానీ సంసోనులాగా కండబలము లేదు. సంసోనులాగా మంచి తల వెంట్రుకలను కండబలము ఉండి ఉంటే, సంసోను వంటి బలము శక్తి దేవుడు పేతురుకి ఇచ్చి ఉంటే సులభముగా వారందరినీ సంహరించి వెళ్ళిపోయేవాడేమో. కానీ పేతురికి ఆత్మబలం మాత్రమే ఉంది, పేతురికి కండబలమైతే లేదు. అయితే పేతురు ఆ సమయంలో, ప్రభువా, నీ పని నేను చేస్తున్నా, నీ సువార్త నేను ప్రకటిస్తున్నాను, నన్ను కాపాడే బాధ్యత, నన్ను భద్రపరిచే బాధ్యత నీదే, నన్ను విడిపించేవాడవు నీవే, నీవిచ్చే విడుదల కొరకే నేను చూస్తున్నానయ్యా, నా సొంత శక్తి మీద నేను ఆధారపడట్లేదు అని ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, పేతురు భక్తుడు కూడా ప్రార్థన చేసి ఉంటాడు. అయితే ప్రాముఖ్యముగా ఆ సమయంలో సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న సమయంలో ఏడో వచనము, ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనిమనెను. అతడు అలాగే చేసిన తర్వాత దూత, నీ పై వస్త్రమును పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగెనని గ్రహింపక తనకు దర్శనము కలిగినని అంతా ఒక కలగా జరిగిపోతా ఉంది. పేతురు సంకెళ్లతో ఉన్నాడు, బంధించబడి ఉన్నాడు, పడుకొని ఉన్నాడు. రేపు ఉదయం ఏమవుతుందో తెలియదు. ఇంతలో దేవుని దూత ప్రత్యక్షమై, నీవు లే అనగానే సంకెళ్ళు విడిపోయాయి. నీ వస్త్రము సరిగ్గా వేసుకొని నన్ను వెంబడించు అనగానే దేవుని దూతను అనుసరించి నడుస్తా ఉంటే పేతురు అనుకుంటున్నాడు, ఇదొక కలలాగా ఉందే, దేవుడిచ్చే విడుదల ఇది కల నిజమా అని ఆలోచన చేస్తున్నాడు. నిజమే ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు ద్వారాలు తెరిచి కార్యాలు చేస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఇది కల నిజమా, ఇది నేను ఈరోజు ఇలాంటి ఒక రోజు నేను చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు, ఇలాంటి మంచి సమయం ఒకటి నా జీవితంలో వస్తుందని నేను అనుకోలేదే, నా జీవితంలో ఇంత ఆనందము సంతోషము నేను ఒక రోజు పొందుకుంటానని అనుకోలేదే, ఇది నాకు ఒక కల లాంటిది అని నీవు అనుకునే రోజు వస్తుంది. ఎప్పుడంటే నీ శ్రమలలో నీవు దేవుని వైపు చూసినప్పుడు నీ ప్రార్థనకు ఖచ్చితముగా జవాబు లభిస్తుంది. ఆ రోజు నువ్వు విస్మయం పొందుతావు. ఏమనంటే, ప్రభువా, ఇది కల నిజమా? పేతురు కూడా కల అనుకుంటూ ఉన్నాడు, కానీ అది కల కాదని అతడు తెలుసుకున్నాడు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, సమాధానము ఏమీ రాదులే అనుకుంటున్నావు. కానీ నీకు తెలియదు దేవుడెంత గొప్పగా జవాబు ఇవ్వగలడో. నువ్వు ప్రార్థన చేయి, చేయడము నీ పని, విశ్వాసముతో ఎదురు చూడడము నీ పని, కార్యాలు జరిగించడం మన ప్రభు పని. ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితముగా ఆయన మన జీవితంలో కార్యాలు జరిగించినప్పుడు మనం ఆశ్చర్యపోతాం, మనము కృతజ్ఞతతో నింపబడతాం. ఖచ్చితముగా మన జీవితంలో అదొక సాక్ష్యముగా మిగిలిపోతుంది. ఏమని అనంటే, నేను మొరపెట్టాను, నా దేవుడు ఈ విధముగా నా ప్రార్థనకు జవాబిచ్చాడు అని. నోహావు ఒక ఓడ ద్వారము దేన్ని చూపిస్తా ఉంది అనంటే, వారి క్షేమము కొరకు అది మూయబడిన ద్వారము. తగిన సమయంలో దేవుడు మళ్ళీ భూమి మీదికి వారిని తీసుకురావడానికి, వారికి క్షేమమని దేవుడు అనుకున్నప్పుడు అప్పుడు దేవుడు ఆ ద్వారాలను తెరిచాడు. అప్పుడు నోహావు అతని కుటుంబము తిరిగి భూమి మీదికి రావడము జరిగింది. కాబట్టి మొట్టమొదటి తలుపు దేన్ని చూపిస్తుంది అనంటే, దేవుడు మన క్షేమము కొరకే కొన్నిసార్లు ద్వారాలు మూస్తాడు. తగిన సమయములో ఆయన సమయములో ఆయన ద్వారాలు తెరుస్తాడు. రెండవ తలుపు మనము జ్ఞాపకము చేసుకుంటే రాహాబు ఇంటి యొక్క తలుపు. పాపపు ఇష్టమైన కార్యాల కొరకు ఆమె తలుపు తెరిచి ఉంచినంత కాలము దేవునికి ఇష్టముగానే బ్రతికింది. కానీ దేవుని ప్రజలను కాపాడడానికి, వారిని తన ఇంటిలోనికి చేర్చుకోవడానికి ఆమె తలుపులు తెరిచినప్పుడు, ఆమె తెరిచిన ఆ తలుపుల వలన ఆమె తన ఇంటి వారు బంధువులందరూ కూడా కాపాడబడ్డారు, రక్షించబడ్డారు. ఆశీర్వాదకరమైన స్త్రీగా రాహాబు తన జీవితంలో మారింది. దేవుడు ఆమెకు గొప్ప భాగ్యాన్ని, ఆధ్యాత్మికమైన దీవెనలను దేవుడు రాహాబుకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావేమో దేవుడు మౌనముగా ఉన్నాడని. దేవుడు మౌనముగా లేడు. ఆయన తగిన సమయంలో ద్వారాలు ఖచ్చితంగా తెరుస్తాడు. కాబట్టి మూయబడిన ద్వారాలు ఎప్పటికీ మూయబడే ఉంటాయని నువ్వు అనుకోవద్దు. నీ జీవితంలో నువ్వు రోజు వేటి కొరకు, ఎవరి కొరకు ద్వారాలు తెరవాలో వారి కొరకు నువ్వు ద్వారము తెరిస్తే దీవించబడతావు. ప్రకటన గ్రంథములో దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇదిగో నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కూడా ఒక తలుపు వద్ద నిలుచుండి తడుతున్నాడు. ఏంటి ఆ తలుపు అనంటే మన హృదయం అనే తలుపు. చాలామంది దేవుణ్ణి వారి హృదయము అనే తలుపు బయటే నిలబెట్టి అసలు తెరవట్లేదు. దేవునికి ద్వారము తెరవట్లేదు. అందరికీ ద్వారాన్ని తెరుస్తున్నారు. సినిమా యాక్టర్లకి, సెలబ్రిటీలకి, క్రికెట్ స్టార్లకి, ఆ స్టార్లకి, ఈ స్టార్లకి అందరికీ తెరుస్తున్నారు. కానీ దేవునికి మాత్రము వారి హృదయం అనే ద్వారము తెరవట్లేదు. అవి మూసే ఉంచి ఉన్నాయి. నీకైతే స్థానము లేదు యేసయ్యా అని దేవుని వారి హృదయం అనే ద్వారము బయట నిలబెడుతున్నారు. ఒక్క మాట చెప్పనివ్వండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలోనికి నువ్వు రానివ్వనంత కాలము నీకెన్ని ఆశీర్వాదాలు వచ్చినా అవన్నీ కూడా చెత్తతో సమానమే, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా శాశ్వతమైనవి కావు. కంటికి కనబడేవన్నీ ఒకరోజు నశించిపోతాయి. కంటికి కనబడే ఏ ఆశీర్వాదము కూడా శాశ్వతమైనది కానే కాదు. అందుకే నీ జీవితంలో దేవుని సన్నిధి నీతో ఉండాలని నీ హృదయము ఆయన కొరకు తెరు. ఖచ్చితముగా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఖాళీగా ఉండవు, నువ్వు శూన్యముగా ఉండవు. నీ బ్రతుకు సంపూర్తయినట్లుగా నువ్వు ఆశీర్వదించబడతావు. నీ కలిగిన ఆనందం, ఆయనిచ్చే నెమ్మది, ఆయనిచ్చే సంతోషము, ఆయనిచ్చే ఆత్మరక్షణ చాలా గొప్పది. కనుక ఇప్పటి వరకు హృదయం అనే తలుపును దేవుని కొరకు తెరిచి ఉండకుండా ఉన్నట్లయితే ఈరోజు నీ హృదయాన్ని ఆయన కొరకు తెరు. వాయిదా వేయకు. వచ్చే వారము, వచ్చే నెల, వచ్చే సంవత్సరం అని ఆలోచించకు. ఎందుకనంటే ఆయన రాకడా మనము పోకడా ఎప్పుడో తెలియదు. కాబట్టి ఈరోజే నీ హృదయాన్ని ఆయన కొరకు తెరిచి ఆయనను నీ రక్షకునిగా నువ్వు స్వీకరించి నీ హృదయంలో, నీ గృహములో ఆయనకు స్థానం ఇచ్చినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ కుటుంబం అంతా కూడా ఆశీర్వదించబడుతుంది. అట్టి రీతిగా ఆయన కొరకు మన హృదయపు ద్వారాలు తెరిచేవారిగా మన ముండులాగున ఆయన సన్నిధిలో ఒక నిమిషము మనమందరము కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, నీ వాక్యము సెలవిస్తుంది, ఇదిగో నేను హృదయపు ద్వారమునొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను తలుపు తీసిన ఎడల నేను వాని యొద్ద నివాసము చేస్తానని వాగ్దానము చేసిన తండ్రి, ఆ వాగ్దాన వచనము ప్రకారము అయా ఇదిగో ఈ నూతన దినములో మేము మా హృదయపు తలుపులను తెరిచి నిన్ను మా రక్షకునిగా, నిన్ను మా దేవునిగా, అయా నిన్ను మా కాపరిగా మేము కలిగి ఉండుటకటువంటి కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం తండ్రి. ఆనాడు రాహాబు అయా నీ బిడ్డలను చేర్చుకొని ఆశీర్వదించబడినదిగా పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మేము ఆ విధముగా అలాంటి జీవితము కలిగి ఉండే గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన ఫలభరితమైన జీవితము రాబోయే కాలములో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానం లేని కుటుంబాలను ఈరోజు మీరు దర్శించి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా క్రమము తప్పకుండా బిడ్డలు ప్రతి ఉదయం రాత్రి ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ సమయంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. దేవా, వాటిని అంగీకరించి వారి ప్రార్థనలకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.